Hi friends, మేము మీ శ్రీదేవి రమణ
Hi friends, రమణ
మా బాబు సహృదయ్.
సహృదయ్.
మేమైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్నామండి. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం ఏంటి, పాత మొహాలే కదా అనుకుంటున్నారా? పాత ఛానల్ ఆల్రెడీ ఉంది అండి. ఫస్ట్ ఛానల్ సాహు 414. దాంతోపాటు ఇప్పుడు కొత్తగా సెకండ్ ఛానల్ అయితే స్టార్ట్ చేస్తున్నాము, సాహు ఆర్ఎస్ వరల్డ్ అండి.
ఆర్ఎస్ వరల్డ్ అండి ఈ ఛానల్ నేమ్.
ఫస్ట్ ఛానల్లో అయితే ఓన్లీ కుకింగ్ వీడియోసే పెడుతున్నాను కదా. నాకు కుకింగ్ అంటే చాలా ఇష్టం అనే ఉద్దేశంతో ఆ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. అందులో ఓన్లీ కుకింగ్కి సంబంధించిన వీడియోసే పెడుతున్నాను. కానీ చాలామంది ఏం కామెంట్ చేస్తున్నారంటే daily routine life vlogs and temple visitings లాంటి ఈటింగ్ ఛాలెంజెస్, గేమ్ ఛాలెంజెస్ అలాంటివి పెట్టక్క అనేది కామెంట్ చేస్తున్నారు. ఆ ఫుడ్ కుకింగ్ ఛానల్లో అవి పోస్ట్ చేస్తే చూసే వాళ్ళకి కొంచెం కుకింగ్ అంటే ఇష్టంతో చూసే వాళ్ళకి మధ్య మధ్య ఇవి వచ్చి డిస్టర్బెన్స్ లాగా ఇరిటేషన్ వస్తుంది.
ఇరిటేషన్
అందుకని అది డిస్టర్బెన్స్ అవ్వద్దు అనే ఉద్దేశంతో ఆ ఛానల్ని ఓన్లీ కుకింగ్కి మట్టుకే పరిమితం చేసి వీటి కోసం అయితే సెకండ్ ఛానల్ స్టార్ట్ చేద్దామని డిసైడ్ అయ్యాము.
తోటి
దీనికోసం అయితే ఈ daily routine life vlogs, food challenges, game challenges, మా బాబు చేసే యాక్టివిటీస్, టెంపుల్స్ అట్లాంటివి ఉంటాయి కదా వ్లోగ్స్, అట్లాంటి వ్లోగ్స్ కోసం అయితే ఈ సాహు ఆర్ఎస్ వరల్డ్ అనే ఛానల్ అయితే స్టార్ట్ చేశాము.
game చాల్
మీరు ఫస్ట్ ఛానల్ అయితే ఎట్లాగా ఆదరిస్తున్నారో
ఎలా ఆదరించారో ఈ
ఈ ఛానల్ని కూడా అలానే ఆదరిస్తారని కోరుకుంటున్నాము.
తప్పకుండా ఆదరిస్తారు, మాకు తెలుసు. తప్పకుండా ఆదరించండి. మీరు అన్ని ఫస్ట్ ఛానల్లో అయితే ఎట్లా చూస్తున్నారో వీడియోస్ లైక్ చేయడము, వీడియోస్ చూడడము, కామెంట్స్ చేయడము అన్నీ బాగా చేస్తున్నారు. అదేవిధంగా ఈ ఛానల్లో కూడా మా వీడియోస్ చూడండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ముందైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్రెండ్స్,
మా ఫస్ట్ ఛానల్లో అందరూ ఎలా ఆదరించారో ఈ ఛానల్ని కూడా అలాగే ఆదరిస్తారని మా ఫస్ట్ ఛానల్లో మాత్రం అందరూ ఫుల్ సపోర్ట్ చేశారు ఫ్రెండ్స్.
మీ అందరి సహకారంతో మా ఫస్ట్ ఛానల్ తొందరగా మానిటైజేషన్ అయింది, సక్సెస్ అయింది, చాలా బాగా నడుస్తుంది. దానికి మీరందరూ బాగా సపోర్ట్ ఇచ్చారు. మా సబ్స్క్రైబర్సు, వ్యూవర్సు ప్రతి ఒక్కరూ అందరూ బాగా సహకరించారు మాకు. అదేవిధంగా ఈ సెకండ్ ఛానల్ కూడా అందరూ బాగా సహకరిస్తారని కోరుకుంటున్నాము.
సపోర్ట్ చేస్తున్నారు.
మా ఛానల్కు తప్పకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓపికగా మా వీడియోను ఇప్పటి వరకు చూసినందుకు, మేము చెప్పే మాటలు విన్నందుకు చాలా ధన్యవాదాలండి.
విన్నందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలండి. Okay friends,
Okay friends, bye. రేపటి నుంచి సరదా సరదా కబుర్లతోటి తిండి పోటీలు, గేమ్స్ అండ్ డైలీ వ్లోగ్స్ వాటన్నిటితోనైతే సరదా సరదాగా ఉంటుందండి ఈ ఛానల్ అయితే.
తిండి పోటీ, గేమ్స్. మా పని బాబు ఎట్లా చేస్తాడో, ఎట్లా చేస్తావు?
కుకింగ్ ఛానల్ కొందరికి నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. కుకింగ్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళకే నచ్చుతుంది. ఏది నచ్చే వాళ్ళు అది ఉంటారు, అది నచ్చే వాళ్ళు అది చూస్తారు, ఇది నచ్చే వాళ్ళు ఇది చూడండి. మా వీడియోలు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి,
చేయండి, షేర్ చేయండి, మా
అలాగే
ఛానల్ని
ఛానల్ను
సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ చేసుకోండి
చేసుకోండి.
చేసుకోండి.
ఫ్రెండ్స్.
బాయ్.
బాయ్.